ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం గురుం. ప్రియ భగవద్బంధులు నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. మానవ సమాజం నందు అత్యంత వాత్సల్యపూర్వక అనురాగమును గల జగద్గురు శ్రీకృష్ణ ద్వైపాయనులు మహాభారతము అనుశాసక పరములు సిద్ధము చేసి ఉంచిన సహస్రనామ స్తోత్రములు రెండు. మొదటిది శివ సహస్రనామ స్తోత్రము, రెండవది శ్రీ విష్ణు సహస్రనామం. రెండును మానవులకు మిక్కిలి విలువ గల జ్ఞానభిక్ష పెట్టి చుండిడి అనర్ఘ రత్నములు. ఇందులో మొదటి దానికి శ్రీ నీలకంఠుడు, రెండవ దానికి శ్రీ శంకర భగవత్పాదులు భాష్యములు అనుగ్రహించున్నారు. ఆ రెండు భాష్యములకు సాధకులకు దివ్యౌషధములంటివి. వారిని ఆధారంగా చేసుకుని వీని అధ్యయనం చేయవారికి పరమాత్మ తత్వం కరతలా కమలకం వంటిదగును. అపార వేదరాశులు చిలికి మజ్జిగపై వెన్నను సంగ్రహించినట్టు భగవాన్ వ్యాస మహర్షి పంచమవేదముగా ప్రశస్తిపరిచిన శ్రీమద్ మహాభారతమును భావితరాల వారికి అనుగ్రహించిరి. తెలుసుకొనుటను శబ్ద శబ్దార్థం విత్ లేక వేదము నుండి వచ్చినది. ఇందులో సర్వస్వం ఉన్నది, ఇందులో లేనిది విశ్వములో తెలుసుకునవలసినది లేనే లేదు అని అనుట చేత మహాభారతం సర్వతత్వ విజ్ఞాన సర్వస్వం అయి ఉన్నది. ఇందులో లౌకిక జ్ఞానంతో సహా పరతత్వ విశిష్టత కూడా తెలియజేయటం జరిగింది. కస్మిన్ భగవో విజ్ఞతే సర్వవిధం విజ్ఞాతం భవతి ఇది, దేన్ని తెలియచేత ఈ సర్వం తెలియబడుతుందో అని ముండకోపనిషత్లో శౌనకుడు అంగీరస మహర్షిని ప్రశ్నించడం, దానికి అంగీరసుల వారు పరతత్వాన్ని తెలియజే పరా పరావిద్యను తెలియజేయటం ఉన్నది. భారతంలో వ్యాసుల వారు సనత్సుజాతీయము, భగవద్గీత, విష్ణు సహస్రనామ స్తోత్రముల ద్వారా విశదపరుస్తారు. శ్రీ మహాభారతంలో ఉద్యోగపరంలో సనత్సుజాతుడు విదురుని సంధానకర్తృత్వంలో బ్రహ్మ విద్యను ధృతరాష్ట్రముకు చెప్పుట, భీష్మ పర్వంలోని భగవద్గీతను అర్జునునకు శ్రీకృష్ణుడు భగవానుడు ఉపదేశం చేయుట, అనుశాసనిక పర్వంలో భీష్మ యుధిష్ఠిర సంవాదంలో విష్ణు సహస్రనామ స్తోత్రం బహు చక్కగా వివరించబడింది. అందువల్ల శ్రీ మహాభారతం పంచమ వేదముగా ప్రసిద్ధి చెందినది. మంద, మధ్యమ, ఉత్తమాధికారులను ఉద్దేశించి వారు వారి అవగాహన స్థాయిని అనుసరించి చెప్పబడినవి పైన తెలుపబడిన మూడు అంశములు. ఈ మహాయత్నములో మహర్షి వ్యాసుల వారు పుట్టుకతోనే అంధుడైన ధృతరాష్ట్రునికి జ్ఞానహీనుడైన మొండివాడిగాను ఎంతోమంది మహనీయులు మధ్య ఉన్న భీష్మద్రోణాదుల విదుర సనత్కుమారుల ఉపదేశం చేసిన సాక్షాత్ శ్రీ భగవానుడే శ్రీకృష్ణ భగవానుడే దివ్యచక్షువులు ఇచ్చి తన మహద్రూపం దర్శింపజేసినను విజ్ఞుడు సంజయుడు భగవద్గీత వినిపించను.
ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోభూతి ధ్రువా నీతిర్మమ అని ప్రకటించినను మూర్ఖత పోదయని నిరూపించడం జరిగింది. అంటే అధికారి కాని వానికి, ఆసక్తి లేని వానికి సత్తానుసంధానం వీలుపడదు. భగవద్గీత ఉపదేశంలో వ్యర్థములే. భగవంతుడు భజించేవారు నాలుగు విధాలుగా ఉంటారు భగవద్గీతలో చెప్పండి. వారు ఆతుడు, ఒకటి జిజ్ఞాసు, రెండు మూడు అర్ధార్థి, నాలుగు జ్ఞాని. ఇందులో ఒకరి తర్వాత మరొకరు శ్రేష్ఠులు. ధృతరాష్ట్రుడు ఆతుని కంటే అధముడు. తన స్వార్థమునకు భక్తిగా భక్తి నటిస్తాడు. అతనికి వినాలనే ఆరాటం ఉంది. వినదాలను ఎట్లా సద్వినియోగం చే చేసుకోవాలా అనేది విస్మరిస్తాడు. భీష్ముడు జ్ఞాని, భాగవతోత్తముడు, భగవంతునికి ఆత్మార్పణం చేసుకున్నవాడు. ధ్యాయన్ కృతయజన్ యజ్ఞస్త్రేతాయాం ద్వాపర అక్షయం యథాప్నో తదాప్నోతి కలో సంకీర్త్య కేశవం. కృతయుగమున జ్ఞాన మార్గమునను, త్రేతాయుగమున యజ్ఞయాగాది క్రతువుల వలన, ద్వాపరమునగా విశేషములచ్చు ఫలమును కలుగును. గమన మానవునకు కేవలం కేశవనామస్మరణ వల్ల కలుగును. అన్ని విష్ణు పురాణ వచనములు అని పురా విష్ణు పురాణ వచనం. అందుచే వ్యాసుల వారు సామాన్యులకు, మందాధికారులకు కూడా భగవంతుని పొందు సౌలభ్యం చేకూర్చుటకు విష్ణు సహస్రనామములను భీష్ముల వారిచే చెప్పించారు. ఈ సందర్భంలో విష్ణుతత్వమును విష్ణు స్వరూపుడైన శ్రీకృష్ణుని సన్నిధానంలోనే విష్ణు సం విష్ణు సంభూతులైన వ్యాసరచన ద్వారా పరమవైష్ణవుడు ధర్మాత్ముడైన ధర్మరాజుకు భాగవత శ్రేష్ఠుడు భీష్మ పితామహునిచే విశదీకరించుట ప్రాశస్త్యం అంతరించుకుంది. కానీ భీష్ముడు శివతత్వాన్ని కూడా గౌరవించినాడు. ఈ విషయంలో ధర్మరాజు కోరికపై భీష్ముని ప్రాపకంతో శ్రీకృష్ణుడు శివ సహస్రనామంలో కూడా భారతంలో తెలియజేయట గమనిస్తే శివకేశవులు గుర్తించగలుగుతాం. వాస్తవానికి వస్తే విష్ణు సహస్రనామంలో కొన్ని నామములు శివుని విశేషంగా ఉండటం గమనించవచ్చు. అందుచే విష్ణు సహస్రనామం సాధకుడుకు శివనింద, అట్లే శివ సహస్రనామం జపించే వారికి విష్ణునింద చేయకూడదు. దీన్ని నామాపరాధమని శ్రీ భగవాన్ నామ భోగేంద్రుల వారి కాంచి పీఠ పరంపరలో యాభై తొమ్మిదవ గురువులు వారు మరియు లక్ష్మీధరులు మొదలగు వారు చెప్పిరి. రుద్రో నారాయణో శైవ సత్వమేకం ద్విధాకృతం అనగా రుద్రుడైన నారాయణుడైన రెండుగా చేయకుండా సవ్య వస్తువు ఒకటే. నామజప పారాయణ ఒక అనుష్ఠాన క్రమం. ఈ అనుష్ఠానమందు ఒక్కొక్క నామాపరాధ దోషమే కాదు. ఈ క్రింది నిబంధనలు కూడా గుర్తించవలనని శ్రీ భగవాన్ భోగేంద్ర తీర్థుల వారు తమ నామామృత రసాయనం గ్రంథములో తెలిపినారు. ఒకటి, నారాయణ పారా నామపారాయణ ప్రాశస్త్యం పురాణోక్తమే కాదు, దీనికి వేద ప్రమాణములు కలవు. కావున దైవనామములు ఎప్పటికీ ఉన్నత సత్యములు సత్యములుగానే చూడవలెను, కేవలం అర్ధవాదములతో చూడరాదు.
రెండు, ఇతరులను కించపరచరాదు, సజ్జనులను నిందించరాదు. మూడు, గురువులను అగౌరవం చూడరాదు. నాలుగు, దైవనామం సర్వపాపహరములని చెప్పి పాపవిముక్తి కలుగునని విచ్చలవిడిగా పాపకార్యములు చేయరాదు. ఐదు, అహింస, సత్యము, ఆస్తేయాది సుగుణములు పొందుపరచు కురుములను. ఆరు, వేదములను ఇతర పవిత్ర గ్రంథములు అగౌరవపరచరాదు. ఏడో, నామపారాయణం ఉన్నది కదా అని నిత్య నైమిత్తిక దైవ కార్యములు విడవరాదు. ఎనిమిది, భగవద్భక్తి లేని వారికి నామపారాయణ జపం చెప్పరాదు. తొమ్మిది, తోటి వారిని ప్రేమించడం విస్మరించరాదు. నేను మరియు నాది అనునది భగవత్ కైంకర్య బుద్ధితో విస్మరించవలను. గేయం గీతానామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపం మజంతం అని శ్రీ శంకర భగవత్పాదుల వారు నామ పారాయణ నిత్యం అనుష్ఠానముగా చెప్పిరి. శ్రీ లక్ష్మీధరుడు భగవన్నామ కౌముదిక గ్రంథకర్త శ్రీ భోగేంద్ర యతీశ్వరులు మొదలుగు వారు మహానుభావుల నామపారాయణ విధానం మిగిలిన భగవతి కైంకర్యం కన్నా గొప్పది అని చెప్పారు. ఎందుకనగా ఒకటి, నామ